హలో ఎవరు మాట్లాడేది ఎవరు బుజ్జుబాబు ఉన్నాడా ఎవరండి బుజ్జుబాబు నెంబర్ అండి నెంబరు ఉన్నాడా బాబు బుజ్జుబాబు ఉన్నాడా లేడండి లేడా లేడు లేడు బయట సిమెంట్ కట్టలు వేసుకెళ్ళండి

రాటో కలవడదా ఆహా ఏ నేను ఏమైనా కావాలనుకుంటే బోధన వచ్చి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చెప్పారుగా నేను తప్పు చేశాను చెప్పి ఇంటికి వచ్చి నేను మీ దగ్గర సర్పంచ్ అడగడానికి ఆ రోజు వచ్చాక సార్ ఊళ్ళో ఒక ఆందాన్ని తీసుకొచ్చి సరే అప్పుడు అయిపోయింది కదా వచ్చి అయిపోయింది అప్పుడు జరిగింది పద్యది అయిపోయింది జరిగిపోయింది నువ్వు రా సార్ మాట్లాడుతారా ఏ విషయం ఎప్పుడు జరిగింది ఇది ఎప్పుడు జరిగిందేది నేను సర్పంచ్ నిలబడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెజ్ఞా తండ్రి మా ఊరోళ్ళు మొత్తం యాభై మంది దాకా పైన వచ్చాము కదా సార్ అయితే ఆ రోజు మీరు చెప్పారు నాకు కార్డు కూడా ఉంది సార్ అది ఫోన్ లో ఉన్నాయని చెప్పి అన్నారు చేయమంటావు దానికి వస్తానంటావా రానంటావా

మీరు మర్యాద మాట్లాడండి మీరు పెద్దవాళ్ళు మర్యాద మాట్లాడండి మీరు ఏం చేస్తారు పీకాలంటే అందరు పీకుంటారులే కానీ మీరు మర్యాద మాట్లాడండి మీ స్థాయి నేను మాట్లాడితే బాగోదు మీకు నేనే తప్పు మాట్లాడాను ఏంటి సంవత్సరాలు అయింది ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది ఫోన్ చేశారు నాకు ఎలక్షన్ లేవు ఇప్పుడు ఎలక్షన్ లేవు ఎందుకు ఫోన్ చేశారు మాకు నాకు నేను రావడం కాదు సార్ నేను తప్పు చేశాను మీరు ఆ రోజు నాకు చెప్పారు ఆ తప్పు ఏంటో ఇక్కడ గుర్తు మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం ఇక ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారో ఎవరు అంత హీరోలు ఎవరో అంత గీతాలు ఎవరు ఎవరో తెలియదు జనాల్లో కానీ